డిసెంబర్ రెండో తారీఖు పోలీస్ స్వర్గము అంటారు. అంటే పోలీస్ స్వర్గానికి వెళ్ళుట అనేటువంటి అర్థం వస్తుంది. ఎవరైతే ఈ యొక్క కార్తీక మాసం నడిచేటువంటి కార్తీక మాసంలో ఈ యొక్క జీవనాధారం కోసం జాబ్స్ అని లేకపోతే ఇంకో ఇంకో పనులంటూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించలేకపోయారో, కార్తీక మాసంలో శివుడికి మనసారా భక్తితో ఆచరించలేకపోయామని చెప్పి బాధపడుతున్నారు, లేకపోతే ఉపవాసాలు చేయలేకపోయామని చెప్పి బాధపడుతున్నారు, వాళ్ళందరి కోసము ఈ పోలీస్ స్వర్గానికి వెళ్ళుట అనే కథని తప్పకుండా వినాలి.
ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. పోలిపాడ్యమి రోజు అరటి దొప్పలలో దీపాలు వదులుతూ చదువుకోవాల్సిన శ్లోకం. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్తికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు తల్లి. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మ. ఓం శ్రీమాత్రే నమః. ఏవైనా తప్పులు ఉంటే క్షమించగలరు. ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. పోలిపాడ్యమి రోజు అరటి దొప్పలలో దీపాలు వదులుతూ చదువుకోవాల్సిన శ్లోకం. కార్తీక దామోదర.
నా దృష్టిలో అదృష్టవంతులు అంటే ఎవరో తెలుసా? ఆస్తులు అంతస్తులు ఉన్నవాళ్ళు లేదా చేతి నిండా నోట్లున్నవాళ్ళు కాదు. చేతి నిండా పని, కడుపు నిండా భోజనం, కంటి నిండా నిద్ర, లేవగానే ఒక పలకరించే ఒక చిన్న పలకరింపు, మన కష్టసుఖాలు పంచుకునే అర్థం చేసుకునే ఒక వ్యక్తి, స్నేహితుడు లేదా భార్య లేదా భర్త లేదా తల్లిదండ్రులు లేదా అత్తమామలైనా కావచ్చు. ఎవరైనా సరే మనకు ఉండగలిగితే అంతకన్నా అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు అని నా అభిప్రాయం. అన్నదమ్ములే కావచ్చు, అక్క చెల్లెలే కావచ్చు, అలాంటి బంధాన్ని కనుక ఏర్పరచుకుంటే మనకి ఏ రోజు ఒంటరిగా ఉండే బాధ అనేది ఉండదు అని నా అభిప్రాయం. అవునంటారా కాదంటారా మిత్రమా?
నేను ఏం చేయలేదు మేడం. మా అత్త ఏమన్నదంటే బీపీ టాబ్లెట్ వేయమని అన్నది. నేను మర్చిపోయి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసిన. అది వేస్ట్ అప్పుడు ఎందుకు అన్నానండి, రోకల్ బండతో నాలుగే నాలుగు కొట్టిన మేడం. ఆమె చత్తదని నాకెట్ట తెలుసు మేడం? నేను అంత అమాయకురాలు, నేను నేను అంత అమాయకురాలు.
వాణ్ణి. నన్ను ఉమాదేవి మొగుడు అంటారు, లేక నిన్ను లీడర్ రాజు పెళ్ళం అంటారో తేలుస్తా.
ఇంపాసిబుల్.
ఇంపాసిబులా ఇస్త్రాకులు కట్ట. ఏదో సార్ ఫేస్ రైట్ టర్నింగ్ ఇచ్చుకో, లెఫ్ట్ పగిలిపోద్ది.
నైట్ పడుకోకూడదు, నాతో మాట్లాడుతూ ఉండాలి. ఒక్కవేళ పడుకున్నావే అనుకో, ఆ కల్లో కూడా నేను రావాలరా. ఎందుకంటే లవ్ చేస్తున్నావు కదా.
లవ్ చేస్తున్నావు కదా?
చూడమ్మా, మీ అత్తగారు కనుక రూమ్లోకి వచ్చారు అనుకో, నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి అక్కడ నుంచి లేసి వెళ్ళి వేరే చోట కూర్చోవాలి, ఓకేనా? ఫర్ సపోజ్ మీ అత్తయ్య గారు వచ్చి బెడ్ మీద కూర్చున్నారు అనుకో, నువ్వేం చేస్తావు?
నేను వెళ్ళి సోఫాలో కూర్చుంటాను.
ఉమ్. ఒకవేళ వచ్చి సోఫాలో కూర్చుంటే?
నేను కింద కూర్చుంటాను.
ఒకవేళ మీ అత్తగారు కింద కూడా కూర్చున్నారనుకో, అప్పుడేం చేస్తావు?
నేను పక్కన ఒక గొయ్య తవ్వుకొని ఆ గొయ్యలో కూర్చుంటాను.
జస్ట్ ఫర్ సపోజ్ మీ అత్తగారు వచ్చి ఆ గోతులో కూడా కూర్చుంటే అప్పుడేం చేస్తావు?
ఆ గొయ్యి మీద మట్టి కప్పేసి మ్యాటర్ని ఫినిష్ చేసేస్తాను. పక్కన ఇంకొక గొయ్య తవ్వుకొని అందులో కూర్చుంటాను.
ఓకే అమ్మా, ఓకే.
నా మనసులో అనుకున్న ఆన్సర్ చెప్పుంటే చచ్చిపోయేది.
చూడమ్మా, మీ అత్తగారు కనుక రూమ్లోకి వచ్చారు అనుకో, నువ్వు.